ప్రతి సినిమా ముఖేష్ యాడితో మొదలైనట్టు నా కథ వీడితో మొదలవుతుంది సత్య నా డాక్టర్ కోమలో ఉన్నాడు ఇంకా సగం జీవితం సంగనాగిపోయినలాగా సగం భర్తనే రసం పిండుతున్నాడే ఆడే కృష్ణ అది నేనే యూజువల్గా పేషెంట్ని కోమల నుంచి బయట తేవడానికి డాక్టర్ కష్టపడతాడు ఇక్కడ సీన్ రివర్స్ ఈ డాక్టర్ కోమల నుంచి బయటికి రావడం వాడికి అంత ఇంపార్టెంట్ తెలియదు కానీ నాకు మాత్రం చాలా ఇంపార్టెంట్ ఎందుకంటారా ఆ కనిపించే ఊరు అగ్రహార గోపారం వరాహశాస్త్రి మా నాన్నగారు బ్రహ్మజ్ఞాని ఎలా అంటారా ప్రపంచాన్ని గెలవగలం కానీ పెళ్ళానికి గెలవలం అన్న నగ్న సత్యాన్ని పెళ్ళిన కొత్తలోనే గ్రహించారు ప్రశాంతమైన జీతం గడుపుతున్నారు అక్క సైందవి పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అవ్వాల్సింది విదే ఆడిన నాటకం వల్ల సొంత బావనే పెళ్లి చేసుకుని హైదరాబాద్లో సెటిల్ అయింది అక్క కూతురు సమ్మన్వి ఆరు సంవత్సరాలు అమ్మమ్మ అంటే గుర్తొచ్చింది మీకు మా అమ్మమ్మని పరిశ్రమ చేయాలి నా ఈ ప్రస్తుత దుస్థితికి ప్రత్యక్ష కారణం అదిగోండి ఆ గోడ ప్యాకెట్కి అమాయకంగా వచ్చొస్తుంది అమ్మమ్మ అలివేలు మహాతల్లి చేసిందంత చేసి ఏమినట్టే ఎంత చక్కగానవుతుందో చూడండి లేకపోతే అక్కడ కింద కూర్చుని ప్యాకెట్ అన్నట్టు రెడీ అవుతుందే మా నాయనమ్మ ఆండాలు కరుడు కట్టిన దేవభక్తురాలు వసే ఇల్లంటికి పోతుంది బయటకు వచ్చేవే అంటే ఉండరా నానా దేవుడికి దీపం పెట్టి వస్తాను ఒక్క నిమిషం ఇస్తాను మా అమ్మ అమృతవల్లి మా ఫ్యామిలీకి లీడింగ్ లేడీ అందరూ అమ్మని అమ్మమ్మ నోట్లో ఏం చూడబడ్డారంటారు మా అమ్మకు ఓ ఫిలాసఫీ ఉందండోయ్ అటు మాట ఇటు రాకూడదు నేను ఇచ్చిన మాట ఇటు పోకూడదు మా అమ్మ మాట ఉందంటే ఇంచుమించు శాసనం అనుకోండి ఏంటి మరీ ఓవర్గా చెప్పిన అనిపిస్తుందా అయితే చూడండి నీక ఖచ్చితంగా బాబే పుడతాడు బాబే పుట్టాడమ్మా మీరు చెప్తే జరుగుతుందమ్మా వెళ్ళండి వర్షం పడేలా లేదే అత్తా బాగ బట్టలేమన్నా సద్దాలా నువ్వు పెళ్ళయ్యాక సర్దువుదు లేవే అంద కావాలని సర్దుకొని ఏం వదినా ఉద్యోగం వచ్చేసింది కదా అన్నయ్యతో చెప్పి ఓ మాట అనేసుకుంటే బాగుంటుంది కదా అదే అనుకోవడం ఎంతసేపుగానే ముందు నువ్వు దీనికి సవ్యంగా బట్ట కట్టడం నేర్పించు ఆ జుట్టు ఎట్టి ఆ గుడ్డలేమిటి పెద్దవా టీవీ ప్రోగ్రాంను చూసి మన ఆచారాల్ని మంట కలిపేస్తున్నారు లాస్ట్ బాల్ రెండు రన్స్ సింగిల్ తీసిన డ్రా రా రే కృష్ణ మొత్తం నీ చేతిలోనే ఉందిరా మామా ఇచ్చి పడే మామా మ్యాచ్ కంపల్సరీ గెలాలిరా అన్న లాస్ట్ బాల్ టూ రన్స్ టచ్ చేస్తే వచ్చేస్తా ఎవరు అలా చూస్తున్నారు టెంట్ లో ఎప్పుడు అవుట్ అవ్వలేదా పెద్ద నేను ఒక్కళ్ళు అడిగినట్టు ఎవరే కుర్రాడు కత్తిలా అన్నాడు వాళ్ళమ్మ కత్తి పెట్లా ఉంటది పాపలు ఎవర్రా ఊర్లో కొత్తకొచ్చారా అమృతవల్లి కొడుకు అవసరమా అమృతవల్లి కొడుకు బాగున్నారా అన్నయ్య అమ్మ నాన్నలు కూడా గుర్తుకు రారు కృష్ణకు పుట్టబోయే పిల్లలు చాలా అదృష్టవంతులమ్మా ముందా వేసుకునే బట్టలు విడిచేసి స్నానం చేసిరా నానమ్మా గుడికి వెళ్ళొస్తున్నానే గుడికి బొట్టేది గుడిలో ఉన్న పచ్చబట్టలు వేస్తారా చెరిపే ఉంటది నిన్ను నేను నమ్మను రోయ్ ఆ పనికి ఆడొచ్చా ఉంటావు స్నానం చేసిరారాయణ గుడికి వెళ్ళానంటున్నాడు కదా కాసిని పసుపు నీళ్లు జల్లి ప్రోక్షలు చేయండి అలా అలా జల కొబ్బరి చెట్ల నిలబడితే ఎలా తడపనరా బొంగు జల్లడం అంటారే దీని బదులు స్నానమే చేసేవాని కదే అమ్మా పులిహారా చక్క దాని పొంగల్ చేసి పెడతావు నువ్వు తెరిచి అడిగా నా పులిహారేసి పెట్టలేవా అంతేలే నోరు పోయేరా అదంటే కడుపుతో ఉంది దాంతో పోటీ ఏమి నీకు వేపు బాగానే మేస్తుంది అది పోయినసారి కడుపు వచ్చినప్పుడు ఇరవై ఒక కేజీలు పెరిగింది బుడదంతే తిప్పి కొడతా ఆ ఇరవై కేజీలు ఎవరు తిన్నట్టే అమ్మ పెడుతున్నాడు ఓరేవు నువ్వు దాని మీద పడి ఏడో వెళ్ళి రెడీ అవుపో పో అవతల వజ్జం వచ్చేస్తుంది తింటును నువ్వా అమ్మా న మాట వినవే ఒక టికెట్ కిందలకే చెప్పుకోండి నువ్వు వెళ్ళి సీట్లు కూర్చో ఎవరు ఎక్కించుకోరు నేను చూస్తే ఈ పచ్చళ్ళ పుళ్ళు అక్కడ కూడా నీ ఇక్కడ కొనుక్కుంటాలే అమ్మా నువ్వు ఎక్కడో అక్కడ తింటావులే బావలే కాదు మా ఇల్లు గాలి తగిలితే కనీసం మంచి మంచినీళ్ళు కూడా ముట్టుకోడు పాపం

ఏమన్నా రాలేదే లగేజ్ ఉందని చెప్పే కదా ఏం బావ మెలకు రాలేదా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది నేను నీకేమవుతాను బా బావ చెప్పినట్టు బామ్మ తినాలా బామ్మ చెప్పినట్టు బావ తినాలా అక్కనిస్తే సరిపోద్దా రెస్పెక్ట్ ఎవరా సరే వంటలు ఏమన్నా నేర్చుకున్నావా అమ్మ పుళ్ళు పచ్చళ్ళు పంపించింది బావా బాగా కలుపుకొని తిందామే ఆయన తొందర దుకరా గవర్నమెంట్ జాబ్ ట్రై చేయొచ్చుగా గవర్నమెంట్ జాబ్ చేయాలంటే పెట్టి పుట్టాలి బావా నీలాగా అమ్మా ఆ చేరుకున్నావా ఇప్పుడే చేరుకున్నానమ్మా ఇస్తున్నానమ్మా బా అమ్మా అత్యా చెప్పాడు అత్యా పళ్ళు పంపించారంట చిన్న చిన్నపి పూలు పెట్టి చూసుకుంటాను అత్య ఓకే అతయ్యా ఓకే ఓకే అత్యా బ్లెస్సింగ్స్ కావాలి ఇక్కడ కూర్చుంటే సిగ్నల్స్ ఉందో ఇలా వంగుంటే అందుతాయా బావా బావా కేఎఫ్సీ అంటే కారపొడి చట్నీ మా ఆఫీస్ పక్కన బ్రాహ్మణ హోటల్ ఉంది కొద్దిగా టిఫిన్ తెచ్చుకున్నా బ్రాహ్మణ హోట్లా బావా కారపూడి చట్నీ అంటే కే పీసీ కదా బావా అడిగితే ఎంత సీరియస్ చూస్తావేంటి ఆ వానర్కి పాపాలు కదా అందుకే పెట్టుకున్నాడు కేఎఫ్సి ఆఫీస్ టైం అవట్లా నీకా బావా ఎక్కువ చేస్తున్నారు ఓ నాకా ఓకే నువ్వేంట్రా ఇక్కడ మండే కదా నీ జాయినింగ్ ఈరోజు మంచి రోజు అంట అమ్మ చెప్పింది